అయండి రాక్షస ప్రేమ నెక్స్ట్ పార్ట్. వరుణ్ వైషూని పిలిచి తన ప్లేట్ని అరేంజ్ చేయి అని అంటాడు. వైషు అలాగే అనుకుంటూ తన మనసులో నేనెందుకు ఇవి అంతా చేయాలి, నేను ఏమైనా ఈ ఆఫీస్లో పనిచేసే పియోన్నా అనుకుంటూ వెళ్ళి ప్లేట్ని మొత్తం అరేంజ్ చేస్తూ ఉంటుంది. వరుణ్ తన ల్యాప్టాప్ని పక్కన పెట్టి అలాగే వైషును చూస్తూ తన ప్లేస్కి వస్తూ వైషు రెడీ చేసిన ప్లేట్ తీసుకుని అలాగే ఫుడ్ తింటూ, వైషు నాకు ఈరోజు ఫుడ్ తినడానికి కంపెనీ కావాలి అని అంటాడు. అప్పుడు వైషు షాక్ అయ్యి, ఏంటి సార్ మీరు ఏమంటున్నారు అని అంటుంది. వరుణ్ అలాగే ఒక చిన్న చిరునవ్వుతో నాకు ఈరోజు ఫుడ్ తినడానికి కంపెనీ ఇవ్వు అని అంటాడు. అప్పుడు వైషు లేదు సార్ పర్లేదు మీరు తినండి, నేను ఆల్రెడీ తిన్నాను అని అంటుంది. కానీ వరుణ్ మాత్రం వైషు మాట వినకుండా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం ఫుడ్ సర్వ్ చేసి వైషుకి ఇస్తాడు. అప్పుడు వైషు ఈరోజు నేనేమైనా కలకంటున్నానా, అది కూడా పగటి కలలు, ఏంటి నాకేంటి సార్ ఏంటి ఫుడ్ ఏంటి సర్వ్ చేయడం అంటూ అనుకుంటూ అలాగే తన ప్లేట్ని పట్టుకుని తన ఆలోచనలతో అలాగే ఉంటుంది. అది చూసిన వరుణ్ ఏం ఆలోచిస్తున్నావు అని వైషుని కదిలిస్తూ ఏమయ్యింది అంటాడు. అప్పుడు వైషు ఏం లేదు అంటూ తన తలని ఊపుతూ ఆ ప్లేట్లో ఉన్న ఫుడ్ని మొత్తం కంప్లీట్ చేస్తుంది. విక్రమ్ నిద్ర లేచేసరికి వాళ్ళ నాన్న రఘువీర్ గారు తన కళ్ళ ముందు తన రూమ్లో సోఫాలో కూర్చొని ఉంటారు. విక్రమ్ వాళ్ళ నాన్నని చూడగానే, నాన్న మీరు నా రూమ్లో ఏం చేస్తున్నారు, ఎప్పుడు వచ్చారు, నన్ను లేపచ్చు కదా నాన్న అని అంటాడు. దాంతో రఘువీర్ గారు ఏం పర్లేదు నేను ఇప్పుడే వచ్చాను, అందుకే నిన్ను లేపలేదు అని అలాగే సోఫాలో అక్కడ కూర్చుంటూ అలాగే నువ్వు స్వప్నతో పెళ్లి గురించి ఏం ఆలోచించకు, నేను అంతా చూసుకుంటాను అని విక్రమ్ విక్రమ్తో వాళ్ళ నాన్నగారు చెప్తారు. ఆ మాటలు విన్న విక్రమ్ మొహం మొత్తం సంతోషముతో వెలిగిపోతూ ఓకే నాన్న అని అంటాడు. రఘువీర్ గారు విక్రమ్ని చూస్తూ సరే ఇక వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళు, ఇప్పుడే చాలా లేట్ అయ్యింది అని అంటారు. అక్కడ నుంచి అప్పుడే రఘువీర్ గారు వెళ్ళిపోతారు. విక్రమ్ ఫ్రెష్ అవ్వగానే స్వప్న బావా బావా అంటూ నేరుగా విక్రమ్ రూమ్లోకి వస్తుంది. అప్పుడు విక్రమ్ నా రూమ్లోకి పర్మిషన్ లేకుండా ఎందుకు వచ్చావు అని అంటాడు. ఆ మాట విన్న స్వప్న అలా రూమ్ని చూడగానే స్వప్నని చూడగానే విక్రమ్ మొహం కూడా మొత్తం డల్గా అయిపోతుంది. విక్రమ్ అలా ఎందుకు అంటున్నావు, ఇది నీ రూమ్ కాదు అని స్వప్న మెలికలు తిరుగుతూ ఇది ఇక నుంచి మన రూమ్ బావా అని అంటుంది. దాంతో విక్రమ్ స్వప్నని చికాకుగా చూస్తూ స్వప్న నీకు నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నేను నిన్ను పెళ్ళి చేసుకోను, నువ్వు నీకు నచ్చిన లేదా నిన్ను ఇష్టపడ్డ వేరే ఎవరినైనా పెళ్ళి చేసుకుని హ్యాపీగా ఉండు అని అంటాడు. స్వప్నకి విక్రమ్ అలా చెప్పినా విక్రమ్ ఆ మాటలు విన్న స్వప్న అక్కడే నుంచుని ఉంటూ అప్పుడే విక్రమ్ అక్కడ నుంచి తన ల్యాప్టాప్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. స్వప్న అక్కడే నుంచుని తన మనసులో బావా నేను నీ పెళ్ళి అంటూ చేసుకుంటే అది నిన్ను మాత్రమే, ఈ జన్మలో అది ఎవ్వరూ మార్చలేరు, మనిద్దరి మధ్య ఎవరు వచ్చినా నేను వాళ్ళని ప్రాణాలతో కూడా వదలను అనుకుంటూ అత్త అత్త అనుకుంటూ విక్రమ్ వాళ్ళ అమ్మ దగ్గరికి స్వప్న వెళ్ళిపోతుంది. వెళ్ళి అత్త టిఫిన్ పెట్టు అంటూ వాళ్ళ అత్త చేసిన టిఫిన్ని ఎంజాయ్ చేస్తూ తింటూ అక్కడే ఉంటుంది. కానీ విక్రమ్ త్వరగానే ఆఫీస్కి వెళ్ళి ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒక అరగంటకి విక్రమ్ ఫ్రెండ్ సూరజ్ ఒక ఫైల్తో లోపలికి వస్తాడు. విక్రమ్ సూరజ్ని చూస్తూనే ఎందుకు ఇంత ఆలస్యం అయ్యింది అంటూ సూరజ్ పైన చికాకుగా విరుచుకుపడతాడు. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.